మైందుడు కథ పూర్వం సుందరి అనే ఒక పట్టణం వుండేది. అది పేరుకు తగ్గట్టు, సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద శాస్త్రాలన్నీ బాగా చదువుకొన్నవాడు. అతనికి హనుమత్ మంత్రం అంటే మహాప్రీతి. అన్నింటి సారం అందులోనే వుంది అని తెలుసుకొన్నాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ, నిష్టగా జీవించే వాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి లేవు. నిష్కాముడుగా జీవించటం నేర్చుకొన్నాడు. మైందుడుకి కాశీ వెళ్ళి శ్రీవిశ్వనాథుని దర్శించాలని, గంగా స్నానంతో పులకించాలని అనిపించింది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగానదికి దక్షిణ తీరం చేరాడు. ఆ నదీ మహాతల్లికి భక్తితో నమస్కరించాడు. నది నిండుగా ప్రవహిస్తోంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తున్నాడు. కొంత సేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. దానిని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లు గుర్తించారు. దాని ద్వారా పడవలోకి నీరు చేరుతోంది. పడవ బరువెక్కి, మునిగి పోవటానికి సిద్ధంగా వుంది. భయం వేసిన మైందుడు, తలమీద వస్త్రాన్ని కప్పుకొని, భక్తితో హనుమత్ మంత్రం పఠిస్తూ ఉన్నాడు. హనుమ దీనిని గమనించి, తన భక్తుని కాపాడాలనే సంకల్పంతో ఒక వానర రూపం ధరించి, ఆ పడవను నెత్తిన పెట్టుకోని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకొని వెళ్ళి, అక్కడ మనుష్యులంతా చూస్తుండగా అదృశ్యము అయ్యెను. దీన్ని గమనించిన వారందరూ ఆశ్చర్యంతో నిండిపోయి భక్తితో, ఆ వానరమునకు నమస్కరించారు. పడవలో నిశ్చల జపంలో వున్న మైందుడుకి ఇదేమీ తెలీదు. తెల్లవారి లేచి చూసే సరికి గంగ ఒడ్డున పడవ వుండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకొని ఒడ్డుకు చేరిందో తెలియలేదు. అప్పుడు ఒడ్డున వున్న ఒక మనిషి ఒక మహా వానరం ఈ పడవను తలమీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైందుడుకి ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో హనుమను దర్శించారు. జపం చేస్తూ నేను ఏదీ గమనించ లేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందని ఈ శరీరం వృధా. గంగపాలు చేస్తాను అని చెప్పి గంగానదిలోకి దూకటానికి సిద్ధమైనాడు. అప్పుడు హనుమ పట్టువస్త్రాలు ధరించి, వాత్సల్యంతో నిజరూపంతో మైందుడుకి దర్శనం ఇచ్చాడు. హర్షపులకితుడై మైందుడు హనుమను స్తుతించాడు. ఉష్ట్రా రూఢ సువర్చలా సహచర సుగ్రీవ మిత్రాంజనా సూను వాయుకుమార కేసరి తనూజ అక్షాది దైత్యకాంతకా సీతా శోకహరా.
అగ్నినందన, సుమిత్రా సంభవ, ప్రాణద, శ్రీ భీమాగ్రాజ, శంభుపుత్ర, హనుమాన్, పంచాశ్య తుభ్యం నమః అని చేసిన స్తోత్రానికి ఆనందపరవశుడై హనుమ, భక్తా మైందా, నువ్వు ఈ లోకంలో భోగాలన్నీ అనుభవించు. నీ దగ్గరే నేను ఉంటాను. జీవితాంతంలో నన్ను పొందుతావు అని వరం ఇచ్చి అదృశ్యం అయ్యాడు. అలాగే మైందుడు భక్తితో జీవించి, సుఖాలు పొంది, చివరికి హనుమ మంత్ర ఫలం వల్ల కైవల్యం పొందాడు.